Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనము ప్రార్థించి వాక్యమును ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. మరొక నూతన వారంలో తిరిగి ఈ దినం నుంచి రొటీన్గా మనం మన పనులలోనికి వెళ్తుంటుండగా దేవుడు మనకు తోడయుండి మనల్ని కాపాడాలని, ప్రతి పనిలో కూడా మనకు తన యొక్క జ్ఞానం ఇచ్చి మనము ఎంతో చక్కగా ఈ లోకంలో దేవునికి మహిమకరంగా జీవించాలని ప్రార్థన చేద్దాం. మా దేవుని నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త యోహాను రాసినటువంటి 3వ పత్రిక, దాంట్లో ఒకే ఒక అధ్యాయం ఉన్నది. అందులో 2వ వచనం, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. ఈ మాటలు అపొస్తలుడైన యోహాను గారు గాయు అనే ఒక వ్యక్తికి రాస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ఏ వాక్యమైనా అది సత్యము, సత్య గ్రంథము బైబిల్ గ్రంథం. మరి గాయు అనే వ్యక్తికి యోహాను భక్తుడు రాస్తున్నటువంటి మాట, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలని. అంటే మనమంతా కూడా ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములు అంటే ఖచ్చితంగా అది మన యొక్క శరీరం మీద, మరి మన యొక్క ఈ లోక సంబంధమైనటువంటి సౌఖ్యాలను కూడా మెన్షన్ చేస్తున్నట్లే కదా. మరి మనము ఆరోగ్యంగా ఉండాలి కదా. ఆరోగ్యంగా ఉంటేనే ఆత్మ కూడా వర్ధిల్లుతుంది. ఆత్మ వర్ధిల్లుతూ శరీరము వర్ధిల్లకుండా ఉంటే మనము మన జీవితంలో ఏం సాధించగలం? ఏం సాధించలేం. ఎందుకంటే మనము శరీరంలో కూడా ఎంతో ఆరోగ్యంగా ఉండాలి. అలా ఉంటేనే మనము వర్ధిల్లగలం. మరి వర్ధిల్లాలి, ఆత్మ వర్ధిల్లాలి అంటే మనము శరీరంలో కూడా చక్కగా వర్ధిల్లాలి. ఆత్మ వర్ధిల్లాలంటే తప్పకుండా వాక్యం చదవాలి, దేవునితో ఎక్కువ సమయం గడపాలి, ధ్యానించాలి, వాక్య ధ్యానం చదవాలి, ధ్యానం చేయాలి, మరి దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేయాలి. మరి ఆత్మను మనము పరిశుద్ధంగా ఉంచుకోవాలి. మరి ఆత్మ పరిశుద్ధంగా ఉండాలంటే మన శరీరం కూడా పరిశుద్ధంగా ఉండాలి.
సౌఖ్యంగా ఉండాలని కూడా దేవుడు కోరుతూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు మనమంతా కూడా సంతోషంగా ఉండాలని కోరుతూ ఉన్నాడు. ఆయన ప్రతిసారి కూడా మరి పౌలు గారు చెప్పినా ఎవరు చెప్పినా కూడా మనమంతా కూడా వర్ధిల్లాలనే చెప్తూ ఉన్నాడు ఆయన. అయితే మనలో ఉన్నటువంటి మన ఆలోచన ప్రకారం మనమేం చేస్తామంటే, వర్ధిల్లడం అంటే కేవలము మన శరీరం గురించి మాత్రమే పట్టించుకుంటాము, మిగిలినవి ఏమీ పట్టించుకోము. మరి అపొస్తలుడైన పౌలు గారు కూడా అనేక మార్లు వర్ధిల్లమనే చెప్తూ ఉన్నాడు. మరి ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఆయన ఏమంటాడంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. అంటే అవసరము అంటే సాధారణంగా మనము మన శరీర అవసరాలు, మరి శరీర అవసరాలు, ఆరోగ్యం గురించి, సౌఖ్యం గురించి, దాని గురించే కదా. మరి దేవుని యొక్క వాక్యము అది ఒక ప్రత్యేకమైనటువంటి అంశము. అయితే మనము ఈ సౌఖ్యము గురించి ఆలోచించినప్పుడు దేవుడు మనమంతా కూడా సౌఖ్యంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అయితే ఈ సౌఖ్యంలో మనము మన శరీర విషయంను జాగ్రత్తగా చూసుకుంటున్నామా లేదా, ఈ విషయంలో మనము చాలా ఆలోచించాలి. ఎందుకంటే మనము ఆరోగ్యంగా ఉండకపోతే మన జీవితంలో మనం ఏమీ కూడా చేయలేము. ఆత్మ వర్ధిల్లాలి అంటే తప్పకుండా ఆరోగ్యం కూడా కలిగి ఉండాలి. మరి అపొస్తలుడైన పౌలు గారు ఏం చెప్తున్నారంటే, కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో, మొదటి పత్రిక 6వ అధ్యాయంలో, మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా? నేను క్రీస్తు యొక్క అవయవములను తీసుకొని వేశ్య యొక్క అవయవములుగా చేయుదునా? అదెంత మాత్రమును తగదు అని చెప్తూ ఉన్నాడు. అంటే మనము మన జీవితంలో మన శరీరములను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆయన ఇంకా ఏం చెప్తున్నారంటే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువబెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుని మహిమపరచుడి. కాబట్టి మనకు అర్థమైంది కదా, మన దేహంలో, మన శరీరంలో, మన శరీరము దేవునికి ఆలయమై ఉన్నది. మన దేహంలో పరిశుద్ధాత్మ నివసిస్తూ ఉన్నాడు. మరి పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. కాబట్టి మనం ఎలాగుండాలి? మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మన జీవితాన్ని మనం చక్కగా కాపాడుకోవాలి. మన శరీరాన్ని మనం చక్కగా కాపాడుకోవాలి. అందుకే పౌలు గారు ఏం చెప్తున్నారంటే 3వ అధ్యాయంలో కూడా 16వ వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. కాబట్టి మనము మన శరీరమును జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి మన శరీరం జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఈ లోకంలో అనేక మంది అనేక విషయాలు చెప్తూ ఉన్నారు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? జంక్ ఫుడ్ తినకూడదు, ఆయిల్ ఎక్కువగా వాడకూడదు, సాల్ట్ ఎక్కువగా వాడకూడదు, అన్ని మితంగా వాడాలి. ప్రతి విషయంలో కూడా మితం అనేది మనం కలిగి ఉండాలి. మనం తినవలసిన దానికంటే అధికంగా తినకూడదు. ఇలా రకరకాలు మన శరీరము కసరత్తు చేయాలి, మన శరీరానికి ఎక్సర్సైజ్ ఉండాలి. అందుకే మరి అపొస్తలుడైన పౌలు గారు తిమోతికి రాస్తూ మరి ఒక జట్టి అయిన వాడు ఏ విధంగా తన జీవితాన్ని కసరత్తు అంటే తన శరీరానికి కసరత్తు చేసుకుంటాడో, మితంగా భుజిస్తాడో, అలాగే మీరు మీ యొక్క ఆత్మను కూడా ఆ విధంగానే మరి ఎక్సర్సైజ్ కలిగి ఉండాలి అని చెప్తాడు కదా. నియమ ప్రకారము జీవించాలి అని అతడు చెప్తూ ఉన్నాడు. ఆ విధంగానే మనము మన జీవితంలో నియమములను చక్కగా తప్పకుండా పాటించాలి. అందుకే మరి పాత నిబంధన కాలంలో మనం చూస్తున్నాము, అబ్రహాం గారు ఎన్ని సంవత్సరాలు జీవించారు, ఇస్సాకు, యాకోబు, ఇంకా మోషే, వీరందరూ కూడా ఎంతో చక్కగా ఆరోగ్యంగా చివరి వరకు కూడా ఆరోగ్యంగా జీవించారు. మరి మోషే ఎంత సత్తువ బలము కలిగినటువంటి వాడు చివరి వరకు కూడా. మరి కాలేబు చెప్తాడు, నేను నాకు 40 సంవత్సరములప్పుడు నేను ఎంత శక్తి కలిగి ఉన్నానో, ఎంత బలము కలిగి సత్తువ కలిగి ఉన్నానో, ఇప్పుడు కూడా నాకు అదే విధమైనటువంటి బలము శక్తి ఉన్నాయి అని చెప్తాడు. అంటే ఆ కాలంలో మరి వాళ్ళు ఎంత నియమ నిబంధనలు పాటించకపోతే ఆ విధంగా వాళ్ళు తమ బాడీని మెయింటైన్ చేసుకోగలుగుతారు. వారు ఎంతో చక్కగా జీవించారు, ఎంతో క్రమశిక్షణతో జీవించారు, ఎంతో నియమ నిబద్ధతలతో జీవించారు, ఎంతో చక్కగా ఆరోగ్యమును కాపాడుకున్నారు. అందుకే వారు అంత చక్కగా జీవించగలిగారు. అన్నిటికంటే ముఖ్యంగా వారికి ఉన్నటువంటి ఆ ఆరోగ్య నిబంధనలతో పాటుగా వారు దేవుని పైన భయభక్తులు కలిగి ఉన్నారు, దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నారు, దేవునితో సమయం గడిపారు, దేవుని కొరకు బ్రతికారు వారు. అందుకే వారు ఎంతో ఆరోగ్యంగా జీవించగలిగారు. ఎన్నో రోజులు ఒక్కొక్కసారి వారు ఆహారం తినకుండా కూడా ఉండగలిగారు. మరి మనమైతే ఈ దినమున ఎలా ఉన్నాము? ఈ దినంలో ఈ దినాలలో మనమైతే ఒక్క రోజు ఉపవాసం చేశామంటే ఆ తర్వాత మనకు ఎంతో కష్టం అనిపిస్తుంది, చాలా చాలా బాధపడిపోతూ ఉంటామన్నమాట.
కానీ అది ఎప్పుడు ఆ ఉపవాసము ఎప్పుడు ఆ విధంగా మనకు కష్టం లేకుండా ఉంటుందంటే, మనం నిజంగా దేవుని పట్ల భక్తితో ఉన్నప్పుడు, నిజంగా భయభక్తులతో దేవుని సన్నిధానంలో మనం గడపాలి అని నిర్ణయించుకున్నప్పుడు అప్పుడు మనం ఏమీ బాధపడం. ఎందుకంటే దేవుని సన్నిధిలో మనము మిగతా విషయాలన్నీ మర్చిపోతాము, ఆహారం తినాలనే విషయమే మర్చిపోతాము. అందుకే మనకు అలాంటి కోరిక ఏమీ పుట్టదు గనక మనము ఎంతో హ్యాపీగా దేవుని సన్నిధిలో గడపగలుగుతాము. కాబట్టి దేవుడు మనల్ని వర్ధిల్లమనే చెప్పాడు. మరి అబ్రహాము ఎంతో ఐశ్వర్యంతో ఈ లోకంలో బ్రతికాడు. అలాగని ఆయన కేవలం ఐశ్వర్యం పైననే తన మనసు ఉంచాడా అంటే లేదు. అతడు తన యొక్క జీవితంలో తను చివరి వరకు కూడా పరలోకమే నా దేశము అనే ఉద్దేశంతో అతడు ఎప్పుడు కూడా తమకు కనీసము ఒక ఇల్లు కూడా కట్టించుకోలేదు. వాళ్ళు ఏ విధంగా జీవించారంట అబ్రహాము, మరి విశ్వాస వీరుల జాబితా ఉంది కదా, వాళ్ళంతా కూడా యాకోబు వీరంతా కూడా ఎలా జీవించారంట అంటే, వాగ్దాన ఫలములు అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి నొందారు. అంటే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. కాబట్టి వారు ఎప్పుడు కూడా ఈ లోకంలో తమకున్నటువంటి ఐశ్వర్యాన్ని బట్టి అతిశయపడలేదు. తమకున్నటువంటి ఆ బలగాలు, తమకున్నటువంటి పశు సంపద, తమకున్నటువంటి పనివారు, ఎంతమంది పనివారు అబ్రహాముకు, ఎంతమంది పనివారు ఇస్సాకుకు, ఎంతమంది ఈ అసలు వాళ్ళందరి జీవితాలలో చూస్తే ఎంత ఐశ్వర్యవంతులుగా వారు జీవించారు. మరి అంత గొప్పగా విశ్వాస వీరులుగా పేరు పొందినటువంటి వీరందరూ కూడా మరి కేవలము దేవుని కొరకే బ్రతికారు. అంటే ఈ లోకంలో ఉన్న వారి ఐశ్వర్యమంతా కూడా కేవలము వారి సౌఖ్యం కొరకు వాళ్ళు వాడుకున్నారు, వారి యొక్క ఆరోగ్యం కొరకు వారు వాడుకున్నారు. అంతే తప్ప వారు కేవలం దాని కొరకే బ్రతకాలని, ఐశ్వర్యం కొరకే జీవించాలని వారు ఎప్పుడూ అనుకోలేదు. అయితే మన శరీరాల్ని మనం ఎప్పుడు మనము ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతాము? ఎప్పుడు అంటే మనలో సంతోషం అనేది ఉండాలి, సమాధానం అనేది ఉండాలి. ఆత్మ ఫలము మనము ఫలింపగలిగినప్పుడే మనము సంతోషంగా జీవించగలుగుతాము. ఆత్మ ఫలము మనకు తెలుసు కదా, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇది ఆత్మ ఫలము. అంటే ఈ ఫలములో ఇన్ని ఇన్ని తొనలున్నాయి, అంటే ఇన్ని భాగాలున్నాయి. అయితే మనము అన్నిట్లోకి కూడా ఎంత ప్రాముఖ్యమైనది ప్రేమ.
ప్రేమ ఉంటే మిగతావన్నీ కూడా ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించారా? ప్రేమ ఉంటే మనం మన పిల్లల్ని ప్రేమిస్తాం కదా, ప్రేమిస్తాం కాబట్టి వాళ్ళని చూస్తే ఎంతో సంతోషంగా ఉంటాం. మరి వాళ్ళని ఎంతో సమాధానంగా ఉండగలుగుతాం వాళ్ళతో. మరి దీర్ఘశాంతము అంటే వాళ్ళు తప్పులు చేస్తారు, అయితే ఆ తప్పులను మనము ఎంతగానో సరిదిద్దడానికి ప్రయత్నిస్తాము. కోపం వచ్చినప్పటికీ కూడా ఎంతో శాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తాము. వాళ్ళని మార్చుకోవడానికి ఎంతో దీర్ఘశాంతం వహిస్తూ ఉంటాము. వాళ్ళ పట్ల దయాళుత్వం కలిగి ఉంటాము, మంచితనం కలిగి ఉంటాము. మరి విశ్వాసం, మనం వాళ్ళని విశ్వసిస్తాము. అలాగే సాత్వికము, ఆశా నిగ్రహము కలిగినటువంటి వారంగా ఉంటాము. అంటే ప్రేమ అనేది ఒకటి ఉన్నా కూడా మనము ఆత్మ ఫలాన్ని ఫలించినట్లే. మరి ప్రేమలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో మనకు కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్తూ ఉన్నారు కదా. ప్రేమ ఉంటే అది దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపిస్తుంది, మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు, ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనం విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును అని రాయబడింది. అంటే ఇవన్నీ కూడా మనకు ఆ ఆత్మఫలంలో కనిపించే గుణాలే కదా. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రేమ కలిగి మనం జీవించినట్లయితే మనం ఇతరులను క్షమించగలుగుతాము. మనలో కోపం ఉండదు. కోపం అంటే కోపం లేకుండా ఉంటామని కాదు, మనము కోపపడినప్పటికీ కూడా పాపం చేయకుండా ఉండగలుగుతాము. మరి అంతేకాకుండా మన శరీరంలో మనకు ఆరోగ్యంగా ఉండాలి అంటే మనము ఇంకా చాలా విషయాలు అంటే మత్సరం ఉండకూడదు, మరి పగ, ప్రతీకారాలు ఇవన్నీ కూడా మనలో ఉండకూడదు. అవన్నీ ఉన్నప్పుడు మన శరీరాన్ని అవి కుళ్ళ చేస్తాయట. మనకు ఎముకలు నశించిపోతాయి. ఇవన్నీ కూడా మనకు సామెతల గ్రంథంలో చక్కగా రాయబడ్డాయి. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన జీవితంలో మనకు మంచి గుణాలను మనం కలిగి ఉండాలి. అప్పుడు ఆరోగ్యంగా ఉంటాము. అలాగే మన ఆహార నియమాలను మనం చక్కగా పాటించాలి. శరీరానికి ఎక్సర్సైజ్ ఉంచుకోవాలి. ఈ విధమైనటువంటి పనులన్నీ చేసినప్పుడు మనం ఎంతో సంతోషంగా ఉండగలుగుతాము, సమాధానంతో ఉండగలుగుతాము. ఈ లోకంలో మరి సౌఖ్యమైనటువంటి జీవితం మనం కలిగి ఉండడానికి దేవుడే మనకు కృప చూపిస్తాడు. దేవునికి ఎప్పుడు మనము పేదరికంలో మరి చాలా కష్టంలో ఉండాలని ఇష్టం కాదు. మనం కష్టపడి పని చేయడం ఆయనకి ఇష్టం. మనం ఎప్పుడైతే కష్టపడి పని చేస్తూ ఉంటామో మన కష్టమును బట్టి ఆయన మనకు తప్పకుండా మన ఫలితము చూపిస్తూ ఉంటాడు.
దురలవాట్లు మన శరీరానికి ఎంత హాని చేస్తాయో అది కూడా సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. మరి మన దేహము దేవునికి ఆలయమైనప్పుడు మన దేహాన్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి. ద్రాక్షారసం తాగువారి వారు ఎలా మరి ఇబ్బంది పడతారో, ఏ విధంగా మరి మర్యాదను కోల్పోతారో అది కూడా సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. వాక్యమును మన కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయక మన హృదయంలో భద్రం చేసుకుంటే అది సర్వ శరీరమునకు ఆరోగ్యం ఇస్తాయంట. మరి మన హృదయంలో నుండి జీవధారలు బయలుదేరుతాయట. ఆ విధమైనటువంటి వాక్యములు ఎన్నో మనకు సామెతల గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి సామెతల గ్రంథము ప్రతిరోజు మనం చదవాలి. ఓ రోజుకు ఒక అధ్యాయమైనా మనం చదువుతూ ఉండాలి. ఆ విధంగా చదువుతూ ఉన్నప్పుడు మన జీవితం మనం ఎలా జీవించాలో దేవుడు మనకు చూపిస్తాడు. జీవిత సత్యాలు అవి. మన జీవితంలో సరి అయినటువంటి రీతిలో మనం జీవించాలంటే సామెతల గ్రంథంలో మనకు అనేకమైన విషయాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తు మనకు చెప్పినటువంటి కొండ మీద ప్రసంగం అయితేనేమి, మిగతా అనేక మార్లు అనేక చోట్ల అనేక విధాలుగా దేవుడు మనకు చెప్తూనే ఉన్నాడు. సోమరితనం ఎంత భయంకరమో అది కూడా వాక్యంలో రాయబడింది. ప్రతి విషయంలో నిద్ర ఎక్కువగా పోవడం అది కూడా ఎంత చెడు చేస్తుందో అది కూడా రాయబడింది. తిండిపోతూ అనేవాడు అంటే తిండి ఎక్కువగా కావాలనుకునేవాడు అసలు పరలోక రాజ్యానికి అర్హుడు కాడు అని కూడా మరి బైబిల్ గ్రంథంలో రాయబడింది. కాబట్టి ప్రతి విషయం కూడా మనకు వాక్యంలో రాయబడినప్పుడు మనము వాక్యంను సరిగా చదివి, వాక్యమును గ్రహించి, వాక్యమును మనము అంగీకరించి అనుసరించాలి. ఊరికే చదివి ఊరికే ఉంచుకోవడం వల్ల లాభం లేదు కదా. కాబట్టి మనకు ఎన్నో ఉపదేశాలు దేవుడు ఇచ్చి ఉంటున్నాడు. ఎన్నో విధాలుగా ఆయన మనకు సత్యవాక్యమును ఆయన చెప్పి ఉన్నాడు. మరి వాటన్నింటిని కూడా గ్రహించి మనము ఆ విధంగా మరి జీవితం జీవించుకుంటే ఈ లోకంలో మనం ఎంతో చక్కగా జీవించగలము. పరలోక రాజ్యానికి మనము అర్హులమవుతాము. దేవుని బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవించగలుగుతాము. ఇతరులకు కూడా మనం చెప్పగలుగుతాము. ఇతరులకు కూడా మనం ఉపదేశంను ఇవ్వగలుగుతాము. అలాంటి జీవితం మనకు దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. మరి గాయుకు యోహాను భక్తుడు చెప్తున్నట్లే ఆత్మ వర్ధిల్లిన ప్రకారం మనం కూడా ప్రతి విషయంలో కూడా సౌఖ్యం కలిగి జీవించాలని దేవుడు కోరుకుంటుండగా మనం కూడా మన ఆత్మను అలాగే కాపాడుకోవాలి పరిశుద్ధంగా, శరీరాన్ని అలాగే కాపాడుకోవాలి పరిశుద్ధంగా. అప్పుడు మనము సౌఖ్యవంతంగా ఈ లోకంలో జీవించగలుగుతాము. అలాంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. ఈ కృపావార్తను దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడ, కృప కలిగిన దేవ, నీకు వందనములు, స్తోత్రములు. అవును ప్రభా, ఆత్మ వర్ధిల్లుతున్న ప్రకారము మేము మరి శరీరమందును సౌఖ్యమందును వర్ధిల్లాలని మీరు చెప్తున్నారు. అన్ని విషయాలలో మీ సౌఖ్యంగా ఉండాలని మీరు కోరుతున్నారు ప్రభా. అలాంటి ఆ విధంగా మేము ఉండాలంటే, ఆ విధంగా మేము ఎదగాలంటే మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను మేము అధిగమించడానికి మాకు కృప దయచేయండి. మీరే నాయన మాకు శక్తిని ఇవ్వగలరు తండ్రి. మేము ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయాలను చక్కగా మరి పాటించగలిగేలాగా కృప చూపించండి. మాలో ఉన్నటువంటి భయంకరమైన అడిక్షన్స్ ఏవైతే ఉంటే వాటన్నిటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో మరి మత్తు పదార్థాలకు అలవాటైనటువంటి వారు అనేకమైన అడిక్షన్స్కు, స్మోకింగ్కు, లేకపోతే ఇంకా వేరే ఇతర విషయాలన్నిటి వల్ల కూడా తండ్రి శరీరంను మాత్రమే కాదు మనస్సును మరి హృదయాన్ని సమస్తమును మరి పాడు చేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నాయనా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి వాటి నుంచి విడుదల దయచేయండి మా తండ్రి దేవా. పవిత్రమైనటువంటి మనసు, పరిశుద్ధమైనటువంటి మనసు, ఆత్మ, శరీరం కలిగి ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి. మా ఆహారపు నియమాలు, ఆహారపు అలవాట్లు అన్నీ కూడా చక్కగా ఉండినట్లుగా మాకు సహాయం చేయండి. శరీరంను చక్కగా కాపాడుకున్నట్టుకు మాకు సహాయం చేయండి. మాకున్నటువంటి అనేకమైన వ్యాధులు కేవలము మా జీవిత లైఫ్ స్టైల్ వల్ల వచ్చినవే ఉంటాయి తండ్రి. ప్రభానైనా మీరు ఆ విధంగా మేము ఉండాలని మీరు కోరుకోవడం లేదు. అయితే తండ్రి మాలో ఉన్నటువంటి అలసత్వము, మాలో ఉన్నటువంటి నిర్లక్ష్యము, వాటి వల్లనే మేము ఈ విధంగా ఉంటూ ఉంటాం. అయితే తండ్రి దయవుంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము. మరి తండ్రి ఇప్పటి నుండైనా మేము మా ఆలోచనలు సరి చేసుకొని మా జీవిత విధానాన్ని మార్చుకొని ప్రభానైనా మేము నీకు ఇష్టమైనటువంటి వారుగా ఆత్మ వర్ధిల్లిన ప్రకారము ప్రతి విషయంలోనూ వర్ధిల్లుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఆత్మ వర్ధిల్లాలంటే తండ్రి మేము ఎల్లప్పుడూ నీ వాక్యమును చదవాలి, నీతో సమయం గడపాలి, వాక్యమును ఎక్కువగా ధ్యానించాలి, ప్రార్థించాలి. ఇవన్నీ కూడా మాకు ఉండడానికి సహాయం చేయండి. అదేవిధంగా మా శరీరమును సరిగ్గా ఉంచుకోవడానికి, మేము చేయవలసిన పనులన్నీ కూడా చేయగలగడానికి ఆహార నియమాలు చక్కగా పాటిస్తూ ప్రభా మరి మా జీవిత విధానాన్ని చక్కగా ఉంచుకోవడానికి కృప చూపించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి మా జీవితాలలో మీరు మాకు ఇచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి నీకు వందనములు. మరి ఈ దినమంతా కూడా మా పనులలో మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించండి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము.
పరిశుద్ధుడైన దేవ, ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా పనులు మేము చక్కగా చేయడానికి మరి ఉన్నతమైనటువంటి రీతిగా మేము చేయాలి. మా పనులన్నీ ఉన్నతంగా ఉండాలి. ప్రభా నాయన, మా ఆలోచనలు, మా తలంపులు, మా క్రియలు, మా మాటలు సమస్తం కూడా నీకు అనుకూలంగా, నీకు ఇష్టమైనవిగా ఉండినట్లుగా సహాయం చేయండి. నీకు మహిమకరంగా మేము జీవించడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవ, మరి మా ప్రయాణాలలో మీరే మమ్మల్ని క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి. వారందరూ కూడా చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి. మరి మొదటి నుంచి, చిన్ననాటి నుంచి నైనా వారు కూడా చక్కటి అలవాట్లు కలిగి నీ యందు భయభక్తులు కలిగి జీవించేటట్లుగా సహాయం చేయండి. ప్రభా, ఎలాంటి శోధనలో చిక్కుకొనకుండా, అపవాది శక్తులకు గురి కాకుండా ప్రభా వారిని మీరు కాపాడండి. వారి పట్ల మీ పరిశుద్ధ రక్తపు కంచెను వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వారిని ఉన్నత స్థాయికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. తండ్రి, వారు చదువుకుంటుండగా వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇది నేను ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా నాయన. ప్రతి ఒక్కరికి విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎంతమంది అయితే నిరుద్యోగులుగా ఉంటూ అనేక ప్రయత్నాలు చేస్తున్నారు మా ప్రభా, మీరు కృప చూపించి వారి యొక్క ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. మా ప్రభా, ప్రతి ఒక్కరికి వారి ఎదుట అనేకమైన మార్గంలో తెరవండి. ప్రతి ఒక్కరు కూడా సెల్ఫ్ సఫిషియెంట్గా ప్రభా ఎలాంటి అప్పులు చేయకుండా ప్రభా మరి చక్కగా జీవించగలుగుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, కష్టపడే తత్వం ప్రతి ఒక్కరిలో దయచేయమని ప్రార్థిస్తున్నాము. సరైన ఆలోచన దృక్పథం కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి సఫలత అనుగ్రహించండి. దేవా తండ్రి, మీరు ప్రతి ఒక్కరికి సరి అయిన సమయంలో సాటి అయిన సహాయాన్ని అనుగ్రహిస్తారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి తండ్రి. వారిని దర్శించి తండ్రి వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించండి దేవా ప్రభా. మరి తప్పకుండా చక్కటి సంతానం వారికి అనుగ్రహించి వారికి సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి మా ప్రభా. మరి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా దయామయుడా మా తండ్రి, కుటుంబాలను దీవించండి. కుటుంబ వ్యవస్థ నీవు ఏర్పరచుకున్న వ్యవస్థ మా ప్రభా, ప్రతి కుటుంబం నీ కుటుంబంగా పిలువబడాలి. దేవా, ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఏ ఇంట్లో కూడా మనస్పర్ధలు అనేటివి లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు ఆశ్రయించండి. ఆ ఇంట్లోనైనా నీ బిడ్డలను నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మంచి మార్గంలో పెంచడానికి తల్లిదండ్రులకు, ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలను నీ మార్గంలో పెంచడానికి సహాయం చేయండి తండ్రి. నేటి దినాలలో మరి మొబైల్ అడిక్షన్ కానీ, మరి టీవీ అడిక్షన్ కానీ అలాంటివి ఏమీ లేకుండా నాయన ప్రతి బిడ్డ కూడా నీ మార్గంలో నడవడానికి, నీ విషయాలు నేర్చుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మరి ఏ ఇంట్లో అయితే నాయన కృంగుదల ఉన్నదో, ఏ ఇంట్లో అయితే కష్టము, దిగులు, ఇబ్బందులు, ఇక్కట్లు ఉన్నాయో ఆ ఇంటిని మీరు ఆశీర్వదించి వారికి ఉన్నటువంటి ఆ సమస్యలన్నింటినీ తొలగించండి. అన్యాయాలకు, అక్రమాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారికి ప్రభా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు అన్నిటి నుంచి విడుదల దయచేయండి తండ్రి. మా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, నీ మార్గంలోకి వారు వచ్చినట్లుగా వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి ప్రభా. ప్రభా, నిన్ను అంగీకరించే కృపను దయచేయండి. నీ సిలువ విలువను తెలుసుకునే కలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దుర్వ్యసనాలకు బానిసలైన ప్రతి బిడ్డను కూడా దీవించి వాళ్లకు ఆ వ్యసనం నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. దేవా, ప్రతి ఒక్కరు కూడా నీ బిడ్డలుగా ఉండాలి. దేవా, నీకే వందనములు. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీయూలో ఉన్న వాళ్ళను బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఇది మనం సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించి క్షేమంగా ఆ పరిస్థితుల్లోంచి బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. త్వరగా కోలుకోవడానికి మీరే కృప చూపించండి తండ్రి. దేవా ప్రభా, మరి భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న వారు, కిడ్నీ వ్యాధులు, ఇంకా ప్రభా అనేకమైన క్యాన్సర్ వ్యాధులు కానీ ఇంకేవైనా తండ్రి, ఎన్నో వేదనకరమైన పరిస్థితులలో ఉన్న ఆ వ్యాధుల నుంచి యేసునామములో విడుదల ప్రతి ఒక్కరికి కలుగును గాక. దేవా, క్యాన్సర్ కణాలు యేసునామంలో లయమైపోను గాక. మా ప్రభా తండ్రి, కిడ్నీ పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. మా ప్రభా తండ్రి, సమస్తమైనటువంటి దీవెన, స్వస్థత వారికి దయచేయమని, ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్లో ఉండకుండా నాయన అందరూ క్షేమంగా బయటకు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబానికి ఉన్నటువంటి ఆందోళనను తీసివేయండి ప్రభా. ఎంతో బాధ మరి ప్రభా, మరి భయము, వేదన అవన్నిటి నుంచి యేసునామములో విడుదల దయచేయండి. మా తండ్రి దేవ, ఆర్థిక పరిస్థితుల నుంచి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, నరాలలో బలహీనతలు సమస్తమును తొలగించండి. స్పాండిలైటిస్ నుంచి విడుదల, మరి సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్ నుంచి విడుదల దయచేయండి. మైగ్రేన్ తలనొప్పుల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నమ్నెస్ తీసివేయండి ప్రభా. భుజాలలో నొప్పులను తీసివేయండి తండ్రి. మా ప్రభా నాయన, ప్రతి సమస్య, ప్రతి వ్యవస్థలోనైనా కంప్లీట్గా స్వస్థత కలిగి నాయన ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా నిన్ను స్తుతించి నిన్ను ఘనపరుస్తూ నీతో సమయం గడిపేలాగా కృప దయచేయండి. విజ్ఞాపన ప్రార్థన చేయడానికి వారికి సమయం దయచేయండి నాయన. ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి మా ఈ ప్రపంచం అంతట్లో శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎక్కడ కూడా నాయన యుద్ధ వాతావరణం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం. ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశం దీవించండి తండ్రి. మా దేశంలో ఉన్న పరిస్థితులు మీరెరుగుదురు. ఎంతో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. మరి క్రైస్తవులపై జరుగుతున్న హింసలు, దాడులు మీరెరుగుదురు మా తండ్రి. మాకు కావాల్సినటువంటి ఆ బలం ఇవ్వండి, ఆత్మీయ జ్ఞానం అనుగ్రహించి ప్రతి పరిస్థితిని కూడా మేము ఎదుర్కోగలిగే శక్తిని మీరే మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ నింపుదల మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మరి ఏ ఒక్కరు కూడా నాయన నిన్ను ఎరగని వారు లేకుండా తండ్రి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నమ్మకంగా, నీతిగా, నిజాయితీగా పనిచేయటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవ, నీ యొక్క ఆరోగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. మరి ప్రతి ఒక్కరిలో జీవమును దయచేయమని, నీకు మహిమకరంగా ప్రతి ఒక్కరూ జీవించుటకు సహాయం చేయమని, తన ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం ప్రతి ఒక్కరూ నాయన ప్రతి విషయంలోనూ వర్ధిల్లునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.